హృదే మానాదేద ప్రజత విభవాం మంగళం మంగళానాం ప్రపద్యే. ఆవిర్భావ కలశజలధావధ్వరే వాపి యస్యాః స్థానం యస్యాః సరసిజవనం విష్ణువక్షస్థలం వా భూమాయస్యాః భువనమఖిలం దేవి దివ్యం బలం వా శోకప్రజ్ఞైరనవధిగుణాస్తూయసే సా కథం త్వం స్తోతవ్యయేక్షా తవ చరణయోः శ్రేయసే కస్య న స్యాత్. యత్సంకల్పాత్ భవతి కమలే యత్ర దేహిన్యమీషా జన్మస్థేవ ప్రళయరచనా సమాధో పూర్ణం తేజస్ఫురతి భవతి ప్రాణరాక్షారసాంగం. విష్ణుస్త్వం చ ప్రళయమిదం దేవి నిత్యానపాయో విష్ణుస్త్వం చేత్యనవధిగుణ ఉత్తేజస్య త్వం జనని భజతోర్ధ్విలోపాదిగంధం ప్రత్యగ్రూపే హవిషయువయోరేకశేషిత్వయోగాత్ పద్మే పద్మసేనం భజతి మహిమానంతయన్మానసం నః. పశ్యంతే మధ్యే కృత్య త్రిగుణఫలకం నిర్మితస్థానభేదం విశ్వాధీశ ప్రళయే సదా విప్రమధ్యోతవృందో తదతవయో ప్రసార ప్రచారం. అంత్యేశానాత్తమశ జగతః సంశయంతే ముకుందం దురితవహన ప్రేరితే జన్మచక్రే త్వామేవాహ కతిచిదపరే తత్ప్రియం లోకనాథ. కిం తైరంధః కలహమలినై కించిదుత్తీర్యమఘ్నైః త్వత్సంప్రీత్యైవ బ్రహ్మదైవ తన్నః. ఆపన్నార్త్యప్రశమనవిధో బద్ధదేక్షస్య విష్ణోః ఆచక్షుస్త్వాం ప్రియసహచరే వైకమత్యో భవన్న. ఆసంసారం వితతమఖిలం వాङ्మయం యద్విభూతిః యద్భ్రూభంగాత్ కుసుమధనుషः కింకరో మేరుధన్వా యస్యాం నిత్యం నయనశతకైరేకలక్ష్యో మహేంద్రకార్త్యైః క్లుప్తారంభాత్ కనకకమలే వ్యసించన్ గజేంద్రాः ఆలోక్యధ్వామృతసహజే విష్ణువక్షస్థలం శాపాక్రాంత.
శరణమగమన్ సామదోధాः సురేంద్రాः స్థిరసముదయాం సంపదం నిర్విశంతే.
శరణమగమన్ సంపదం ఆర్తత్రాణ
యస్యాం యస్యాం దిశి విహరతే దేవి దృష్టిస్త్వదీయా తస్యాం తస్యామహమహమికాం తన్వతే సంపదోగాః.
తస్యాం తస్యాం అహమిహమికాం తన్వతే యోగా
యోగారంభత్వరితమనసో యుష్మదైకా కింద్వామహమతిభయశీతలో దానశీల భూయో భూయో దిశతి మహతాం మంగళాయతయా నైమికైరక్షణస్వం కింతే భూయ ప్రియమితి కిల స్మరవక్త్రా విభాసే.
భూయో భూయో దిశతి మహతాం మంగళా కింతే స్మేరవక్త్రా విభాతి కళ్యాణ
గుణధాయే శ్రీమద్వేంకటనాథాయ
శ్రీమతే వేదాంత గుణ
శాంతి శాంతి.
పైకి జరగాలి స్వామి, పైకి జరగండి. అయ్యప్ప రా, పైకి రా, పైకి జరగండి, పైకి జరగండి. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మదే చక్రవర్తి తనూజాయ సార్వభౌ గోవిందా. స్వామి జరగండి, పైకి జరగండి, పైకి జరగండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రుతచేతసమందారం శ్రీనివాసమహం భజే. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడై, భక్తజన వత్సలుడై, చక్కనైనటువంటి ఆర్తత్రాణ పరాయణుడైనటువంటి శ్రీ కంచి కామకోటి పీఠస్థ శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, అదేవిధంగా చంద్రమౌళేశ్వర సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈ రోజున దివ్యమైనటువంటి మనకి ప్రతి సంవత్సరం కూడా మొత్తం సంవత్సరాంతర్గతముగా కూడా 24 ఏకాదశులు ఉంటాయి. అయితే ఏదైతే సూర్యుడు ఈ ధనస్సు రాశిలో ఉండి మకర సంక్రమణంలోకి వెళ్ళేటటువంటి మధ్యలో వచ్చేటటువంటిదే ఈ Vaikuntha Ekadashi. అంటే ముక్కోట ఏకాదశి అంటూ ఉంటాం. చాలామంది Vaikuntha Dwara Darshanam అంటాం. అయితే ఈ వైకుంఠం అనేటువంటి దానికి అర్థం ఏమిటి, ముక్కోటి ఏకాదశి ఏమిటయ్యా అంటే, ఇటువంటి ఏకాదశి రోజున ముక్కోటి అంటే శ్రీమన్నారాయణుడు ముక్కోటి దేవతలందరినీ కూడా తీసుకుని ఈ భూమండలం మీదకి వచ్చి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారందరినీ కూడా కరుణిస్తాను అని చెప్పి నారాయణుడే చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటి దివ్యమైనటువంటి పర్వదినాన్న ఎవరైతే ఈ రోజున ఉపవాసం ఉండి ఆ నారాయణ స్వరూపాన్ని కొలుస్తారో వారికి దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని ఆ నారాయణమూర్తి ప్రసాదిస్తాడని చెప్పి శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. అదేవిధంగా ఈ రోజున మన క్షేత్రం అనగా లబ్బీపేటలో వేంచేసినటువంటి శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో దివ్య వైభవోపేతంగా అలంకృతుడైనటువంటి అచింత్యాద్భుత నిత్య యౌవన స్వభావ లావణ్య రత్నాకరుడు అంటారు ఆయన్ని. ఏమిటయ్యా అంటే ఎంతటి వర్చస్సయ్యా, పుంస మోహన రూపాయ అంటూ ఉంటారు. పురుషులకు కూడా మోహింపదగినటువంటి రూపం అన్నమాట ఆ వెంకటేశ్వర స్వామిది. అటువంటి దివ్యమంగళ విగ్రహ స్వరూపుణ్ణి చూసి స్వామివారి యొక్క రూపాన్ని గావించి భక్తులందరూ కూడా చక్కనైనటువంటి అనుగ్రహాన్ని పొందాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆలయ అర్చకులు శ్రీనివాసాచార్యులు గారు, వారి బృందము, అదేవిధంగా చక్కనైనటువంటి కార్యనిర్వహణాధికారి వారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు, అదేవిధంగా చైర్మన్ గారు, వీరందరూ కూడా వచ్చేటటువంటి భక్తులకి చక్కనైనటువంటి మార్గాన్ని ఏర్పరిచి దివ్యమైనటువంటి స్వామిని చూసేందుకు, చక్కగా స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు చక్కనైనటువంటి మార్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సదుపాయాలన్నీ కూడా చక్కగా చేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ శాఖ వారు కూడా వైపున స్వామివారు చక్కగా దర్శనాన్ని ఇస్తారు. నిత్యము కూడా ఆలయంలో మనం ఆ పరమాత్మను చూస్తూ ఉంటాం. విశేషంగా ఈ రోజు మాత్రమే, Vaikuntha Ekadashi రోజు మాత్రమే ఉత్తర దిక్కున కూర్చుని ఆ శ్రీభూసమేతుడైనటువంటి వెంకటేశ్వర స్వామి మనందరినీ కూడా కరుణిస్తాడని చెబుతూ చక్కగా ఈ యొక్క కార్యక్రమంలో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆ శ్రీనివాసుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని చెప్పుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. నా పేరు వచ్చేసి గుడిపూడి రామాచార్యులు గారు. నేను చక్కగా ఏదైతే ఆలయ ప్రధాన అర్చక స్వామి ఉన్నారో శ్రీనివాసాచార్యులు గారి యొక్క వారి కుటుంబ సభ్యుణ్ణి ఈ యొక్క కార్యక్రమం చేయడానికి చక్కగా రావడం జరిగింది. అలాగే ఆచార్య స్వాములందరూ కూడా ఎంతో వైభవంగా ఆగమానుసారంగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం కూడా జరుగుతుంది. మంగళం మహత్.
కృష్ణ ఉంది కదా.